మహేశ్వరం నియోజకవర్గం అల్మాస్ గూడా శ్రీ భారతి విద్యాలయంలో ఏర్పాటు చేసిన రోబోటిక్ మెగా ఈవెంట్లో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొని అనంతరం మీడియాతో మాట్లాడుతూ విద్యార్థుల సాంకేతిక పరిజ్ఞానంలో రోబోటిక్ ఎంతో దోహదపడుతుందని, భావితరాలకు ఈ పరిజ్ఞానం చాలా ఉపయోగపడే అవకాశం ఉన్నందున విద్యార్థులు మరింత నేర్చుకోవాలన్నారు. ఈ కార్యక్రమం మీర్పేట్ కార్పొరేటర్ పోరెడ్డి భాస్కర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ప్రతాప్ రెడ్డి, పాఠశాల యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
డాటర్ కానీ వాళ్ళ సన్ కానీ, అంటే పిల్లలు ఏ రంగంలో స్థిరపడతారు, వాళ్ళు ఎలా అచీవ్ అవుతారు అనేది వాళ్ళకు ఒక మైండ్లో ఒక థాట్ ఉంటుంది. అంటే పిల్లలకి ఏది చేయించాలన్నా వీళ్ళ ఇష్టం కాదు, పిల్లలు వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళు నెక్స్ట్ స్టెప్ వేయాలన్నా, వాళ్ళు ముందుకు వెళ్ళాలన్నా వాళ్ళకు కూడా ఒక ఆలోచన వస్తుంది, మేము కూడా ఇట్లా రెడీ చేయగలుగుతామని. అంటే మంచి
జరిగింది. మా విద్యా సంస్థలో రోబోటిక్ క్లాసెస్ 1 ఇయర్ కంప్లీట్గా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోబోటిక్ క్లాసెస్ హర్భజన్ పిలిచిన వెంటనే మా విద్యా సంస్థకు వచ్చి పిల్లలందరినీ పర్యవేక్షించి పిల్లలందరినీ ఆశీర్వదించి వెళ్ళారు పారిజాత నరసింహారెడ్డి మేడం గారు. మేడం గారికి సపరేట్గా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా విద్యా సంస్థలో చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పేరెంట్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Right.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.